హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జులై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందామండి. సో బిల్లులు కూడా వేగంగానే గ్రీన్ ఛానల్ దశకైతే చేరుకుంటున్నాయి. సో మరి మనకు ఆగస్టు ఒకటి రెండు తేదీలలో జీతాలు, పెన్షన్లు పోయిన నెల మాదిరిగానే పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే చెప్తున్నారు. సో ఒక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ మధ్యలో ఉద్యోగ పెన్షనర్ల బిల్లులు అయితే జీతాల పెన్షన్ల బిల్లులు అప్లోడ్ చేయడం జరిగిందండి డీడీఓ గారి చేత. సో ఉద్యోగుల బిల్లులు ఆల్మోస్ట్ ఎస్టీఓ గారి చేత అన్ని నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ బిల్లులు అన్నీ కూడా అప్రూవల్ అయ్యి ఆ బిల్లులు అన్నీ కూడా ఇప్పుడు బిల్ నెంబర్స్ అలాట్ అయ్యి తర్వాత పే స్లిప్స్గా కూడా డౌన్లోడ్ అవుతున్నాయండి. సో ఉద్యోగులకైతే పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు మీ పే స్లిప్లో డిఏ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా ఉందో లేదనేది చెక్ చేసుకోండి. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ ఏంటంటే మీకు మీ సబ్మిట్ your variation report అనేది అడుగుతున్నారని ట్రెజరీ వారు. సో ఈ వేరియేషన్ రిపోర్ట్ని సబ్మిట్ చేయడం ద్వారా మాత్రమే మీకు బిల్ అప్రూవల్ అవుతుంది, లేకపోతే అప్రూవల్ చేయడం లేదు ట్రెజరీ వారు అని అయితే చెప్తున్నారు. ఒకసారి దాన్ని మీరైతే ఎంక్వైరీ చేసి కనుక్కొని మీ బిల్ మీ వేరియేషన్ బిల్ అయితే సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే బిల్లులు అన్నీ కూడా almost waiting for fund clearance స్టేజ్లో ఉన్నాయి. అతి తక్కువ బిల్లులు మాత్రం బిల్ not approval స్టేజ్లోనే ఉండిపోయాయి. ఇంకా మనకు నాలుగంటే నాలుగు రోజులు టైం ఉందండి జూలై థర్టీ ఫస్ట్కి. సో ఈ లోపల మిగతా బిల్లులన్నీ కూడా అప్రూవల్ అయ్యి ఆ వెయిటింగ్ బిల్ not approval బిల్లులు కూడా మనకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ stage కంటే which is green channel అండి. సో గ్రీన్ ఛానల్ దశకు చేరుకున్నట్లయితే ఆగస్టు ఒకటి రెండు తేదీలలో జీతాలు పూర్తి స్థాయిలో జమ అయ్యేదానికి అవకాశం ఉందని అయితే చెప్తున్నారండి. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ బిల్లులు కూడా సేమ్ అట్లాగే అప్లోడ్ అయ్యి కొన్ని బిల్లులు ఒక థర్టీ పర్సెంట్ బిల్లులు ఇంకా ఎస్టీఓ గారి చేత ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అవి అప్రూవల్ పొందిన తర్వాత ఆ బిల్లులన్నీ కూడా బిల్ నెంబర్స్ అలాట్ అవ్వడము, అలాగే ఆ బిల్ స్టేటస్ కనుక చెక్ చేసుకున్నట్లయితే మనకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే ఉండి అతి తక్కువ బిల్లులు మాత్రమే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. సో ఈ ప్రాసెస్ కూడా మనకి ఫోర్ డేస్లో కంప్లీట్ అయినట్లయితే ఉద్యోగులకు పెన్షనర్లకు కూడా ఉద్యోగుల మాదిరే సో ఒకటో తేదీనే జీతాలు జమ పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయండి ఒకటి రెండు తేదీలలో. ఏమైనా టెక్నికల్ ఎర్రర్స్ ఉండి అలా అయితేనే మనకు సాటర్డే మూడవ తేదీ జీతాలు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. సో ఇందుకోసమని మన రాష్ట్ర ప్రభుత్వము మూడు వేల కోట్ల రూపాయలకు ఆర్బీఐ సెక్యూరిటీ బాండ్ల వేలంలో ఇంటెండ్కు అయితే పెట్టిందనమాట. సో మొదటి వెయ్యి కోట్లకు పదహైదు సంవత్సరాలు తిరిగి చెల్లించేలాగా, మరొక వెయ్యి కోట్లకు ఇరవై సంవత్సరాలు తిరిగి చెల్లించేలాగా, మరొక వెయ్యి కోట్లకు ఇరవై ఐదు సంవత్సరాలు తిరిగి చెల్లించేలాగా అయితే మనకు ఆర్బీఐ మనకు బాండ్ల వేలం ద్వారా ముప్పయో తేదీ ఏదైతే ఆక్షన్ జరుగుతుందో సో ట్యూస్డే మంగళవారం నాడు మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ బిల్లులు పేమెంట్స్ కోసం అయితే ఆ అమౌంట్ అయితే ఆప్షన్ పెట్టిందండి రాష్ట్ర ప్రభుత్వము. సో ఒక అది కూడా వచ్చిన తర్వాత మనకు ముప్పైవ తేదీ నిధులు కూడా సమకూరే అవకాశం ఉంది కాబట్టి సో ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఉద్యోగులకు అవసరం అవుతాయండి. సో ఉద్యోగులకు సంబంధించి జీతాలు, పెన్షన్లు రెండు కూడా చెల్లించడానికి సో వీటి కోసం ఐదు వేల ఐదు వందల కోట్లు అయితే అవసరం అవుతాయి. సో సెక్యూరిటీ వేలం ద్వారా మూడు వేల కోట్లు వస్తుంది కాబట్టి మనకు ఒకటో తేదీ అయితే డోకా ఏమి ఉండదు అని అయితే చెప్తున్నారు. సో ఒకటో తేదీ పూర్తి స్థాయిలో జీతాలు జమ కాకపోయినా సరే రెండవ తేదీ అయితే జమ అయ్యేదానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందండి. సో ముందుగా మనకు ట్రెజరీ వారీగా చూసుకున్నట్లయితే ఏ ఏ ట్రెజరీలో జమ అవుతుందని తెలుసుకుందాము. శ్రీకాకుళము, పలాస, రాజాం, టెక్కిలి, విశాఖపట్నము, అనకాపల్లి, యలమంచి, అరకు, భీమవరం, కొవ్వూరు, నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, ఇక విజయవాడ ఈస్టు, విజయవాడ వెస్టు, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, అవనిగడ్డ, కైకలూరు, పామూరు, మచిలీపట్నం, ఇక నరసరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, అలాగే నగరం, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, అనంతపురము, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్గ్, కనికెల్, రాయదుర్గ్, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి కోట, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరము, పార్వతీపురము, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురము, కుప్పము, నెల్లిమర్ల, విజయనగరము. ఇక ఈస్ట్ గోదావరిలో అమలాపురము, ఆలమూరు, కాకినాడ, కొత్తపేట, ఆర్సీపురము, రాజమండ్రి, రాయవరము, రాజోలు, అడ్డతీగల, ఇక పిఠాపురము, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చిత్తూరు. ఇక కందుకూరు, మార్కాపురము, అద్దంకి, ఒంగోలు, మార్తూరు, ఎర్రగొండపాలెము, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ప్రకాశం అటు ఒంగోలు, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరు, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోను, గూడూరు, కోవెలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, ఇక ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డి పల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాజ రాయచోటి, సిద్ధవటము, మైదుకూరు, కడప. సో నగరి, పీలేరు, సత్యవీడు, శ్రీకాళహస్తి, తంబెళ్ళపల్లి, తంబేడు, వైలపాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం సంబంధించిన ట్రెజరీ పరిధిలో మనకైతే ముందుగా జీతాలు, పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక మనము శాఖల డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ఏపీ గ్రామ వార్డు సచివాలయము, పోలీస్ శాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా మనకు ముందుగానే జీతాలు, పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి ఎప్పట్లాగే. సో కాబట్టి ఉద్యోగ పెన్షనర్లు ఈసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క డిఏ డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో ఉన్నట్లయితే మీరు మీ వేరియేషన్ రిపోర్ట్ని అయితే సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ట్రెజరీ వారు అయితే వేరియేషన్ రిపోర్ట్ అయితే అడుగుతూ ఉన్నారు కాబట్టి సో అదైతే సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో వీడియో ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి స్థాయిలో జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. Thank you for watching this video.